Hello beautiful people, welcome back to my YouTube channel Rasi'S_minni world. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అని కింద కమెంట్ సెక్షన్లో నాతో కమెంట్ చేయడం మర్చిపోకండి. మ్యాక్సిమం మీకు తమ్నైల్ చూడగానే అర్థమైపోయింది అనుకుంటాను ఏం వీడియో ఏంటి అనేసి. సో వరలక్ష్మి వ్రతం ప్రిపరేషన్స్ అనమాట. బ్యాక్ డ్రాప్ పెట్టడానికి స్టాండ్ లేకపోతే ఇలా శీలలు కొట్టి గోడకైతే బ్యాక్ డ్రాప్ ఇలా అయితే సెట్ చేసుకున్నాం. మా ఐడియా ఎలా అనిపించిందో కింద కమెంట్ సెక్షన్లో నాతో కమెంట్ చేయడం మర్చిపోకండి. సో ఎవరైనా ఇలా యూస్ చేశారా ఎప్పుడైనా, అది కూడా కమెంట్ చేయండి. నెక్స్ట్ ఆ బ్యాక్ డ్రాప్ని మంచిగా సేఫ్టీ పిన్స్తో అయితే సెక్యూర్ చేసుకున్నాం. అలాగే మా దగ్గర ఉన్న చిన్న చిన్న డెకోర్ ఐటమ్స్ ఇలా అయితే ఫైనల్ లుక్ అయితే కంప్లీట్ చేసాం. బ్యాక్ డ్రాప్ అండ్ చిన్న చిన్న డెకరేటివ్ ఐటమ్స్ మొత్తం మీషోలోనే తీసుకున్నాం. సో ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చింది. నెక్స్ట్ అమ్మవారిని పీఠం వేసి అయితే కూర్చోబెట్టాలి కదా, సో అక్కడంతా మంచిగా పసుపుతో అలికి ముగ్గు వేసుకొని ఫస్ట్ నార్మల్ పీట వేసి అమ్మవారిని పెడదాం అనుకున్నాం. కానీ హైట్ తక్కువ వస్తుంది అనుకొని టీపాయ్ ఒకటి ఉన్నింది. మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళి టీపాయ్ అయితే తెచ్చుకునేసాను. తెచ్చుకొని ఇంకా ముగ్గు అయితే వేయడం స్టార్ట్ చేసేసాను. అన్నిటికన్నా మెయిన్ నాకు వచ్చే ముగ్గు అయితే ఈ ముగ్గే అనమాట, అష్టదళ పద్మ ముగ్గు. అలాగే లక్ష్మీదేవమ్మకి ఎంతో ప్రీతికరం అంటే ఈ ముగ్గు. సో నాకు వచ్చిన ముగ్గే కదా అనేసి వేసేసాను. నెక్స్ట్ ఇలా టీపాయ్ సెట్ చేసిన తర్వాత ఆ టీపాయ్ పైన కూడా మళ్ళీ రచన ముగ్గేసింది. అంతలోపల అమ్మ ఏం చేస్తుంది అని వెళ్ళొచ్చే లోపల లోపల దేవుడి రూమ్లో అమ్మ చిన్న అమ్మవారికి అయితే ఇలా రెడీ చేస్తుంది. నెక్స్ట్ టీపాయ్ పైన ఏదైనా క్లాత్ వేస్తాం అనుకున్నాం. క్లాత్ ఏం లేకపోయే లోపల ఒక శారీ ఉంటే శారీని అయితే ఇలా సెట్ చేసేసాం. కానీ అమ్మవారికి వేసే శారీ ఈ శారీ ఫైనల్ వరకు చూడండి నేను చెప్తాను, సేమ్గా అనిపించే లోపల మళ్ళీ ఇదంతా మళ్ళీ చేంజ్ చేయాల్సి వచ్చింది శారీనే. అలా ఎందుకు రాసి, ఫస్ట్ నీకు తెలుసు కదా అమ్మవారికి ఏ శారీ కడుతున్నావో చూసి వేసుకోవచ్చు కదా అనుకుంటారా. సో నేను అలానే అనుకున్నాను, ఆ శారీ ఈ శారీ డిఫరెన్స్ ఉందిలే అనుకున్నాను. కానీ అమ్మవారిని పెట్టిన తర్వాత నాకైతే సేమ్ అమ్మవారు ఆ శారీలో కలిసిపోయినట్టుండింది. అందుకు మొత్తం తీసి మళ్ళీ చేంజ్ చేశాను శారీ కలరే. మీరు ఫైనల్ వరకు స్కిప్ చేయకుండా ఉంటే మీకే అర్థమైపోతుంది. అమ్మవారి శారీ డ్రేప్ చేయనీకి మంచి స్ట్రాంగ్గా ఉండే ఐటమ్స్ అయితే కావాలి కదా, ఏదైనా స్టీల్ డబ్బా కానీ ఇత్తడి చెమ్ము కానీ అలా. సో నేను ఇక్కడైతే ఒక కలిశం బింది చెమ్ము అయితే తీసుకున్నాను. ఫస్ట్ కలిశం బిందికి అయితే టేప్స్ పెట్టాను, కానీ నాకు అది చెమ్ము మంచిగా సెక్యూర్గా కూర్చున్నట్టు అనిపించలేదు. అదంతా మళ్ళీ తీసి మళ్ళీ చెమ్ముకు పెట్టయితే ఇలా అయితే సెట్ చేసేసాను. నార్మల్గా ఎవ్రీ ఇయర్ అమ్మ ఇందాక చూపించా కదా చిన్న అమ్మవారికి, ఆమెకే అలంకరించి ఆమెకే పూజ చేసుకునేది. ఈ ఇయర్ నేను ఇంట్లోనే ఉన్నా కదా అన్నట్టు సో నేనైతే రంగంలోకి దిగాను. మనం రంగంలోకి దిగితే ఫైనల్ అవుట్పుట్ ఎలా ఉంటుందో మీరు ఫైనల్ వర్క్ చూడాల్సిందే అనమాట. అక్కడేమో కలిశం బింది అండ్ చెమ్ము అయితే మంచిగా సెక్యూర్ చేసుకున్నాను. బరువు ఉండనీకి దాంట్లో వాటర్ పోయకుండా మంచిగా బియ్యం అయితే పోసాను. ఆ బిందె పైన పడుతుంది కదా బరువు అంతా, సో బరువు మోయగలుగుతుంది, వాటర్ అయితే తొనికిపోతాయి, బియ్యం అయితే స్ట్రాంగ్గా ఉంటాయని. మ్యాక్సిమం ఈ టిప్ అందరికీ తెలిసే ఉంటుంది, సో నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదనుకుంటాను. తర్వాత శారీ డ్రాప్ చేయనీకైతే వచ్చేసాను. శారీని మొత్తం ఫోల్డ్ చేయకుండా, అంటే హైట్ తక్కువ వస్తుందని చెప్పి కొంచెం వరకే ఫోల్డ్ చేశాను, అంచు అండ్ then కొంచెం శారీ వరకు ఫోల్డ్ చేసి ఇలా నార్మల్గా కూర్చొని ఫోల్డ్ చేస్తూ ఉంటే నాకైతే కంఫర్ట్ అనిపించలేదు. ఇంకా నాకు అర్థమైపోయింది, ఇలా కూర్చొని ఫోల్డ్ చేస్తే ఇంకా అయినట్టే పని అనుకొని మనం ఎలా అయితే శారీ కట్టుకుంటామో సేమ్ అలాగే నేను నిలబడుకొని ఫోల్డ్ చేశాను. నేను పైన ఫోల్డ్ చేస్తుంటే కింద రచన అయితే నాకు మంచిగా పట్టుకొని హెల్ప్ చేసింది. I mean పట్టుకొని పిన్స్ పెట్టడం కానీ మంచిగా టైట్గా పట్టుకోవడం కానీ మంచిగా హెల్ప్ చేసింది. సో ఈచ్ అండ్ ఎవ్రీ లుక్కి కారణం నేను రచననే అని చెప్పుకోవచ్చు. నేను ఒక్కటే అయితే చేయలేకపోయి ఉండే, రచన మంచిగా హెల్ప్ చేసింది కాబట్టి సో ఫైనల్ అవుట్పుట్ కూడా చాలా మంచిగా వచ్చింది. నాకు ఇప్పుడు చూసుకున్నా కూడా అమ్మవారిని ఎంత క్యూట్గా ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. ఆ లుక్ రావడానికి కారణం అయితే నేను ఓకే, నా పూజకు నేను కంపల్సరీ కదా, రచన కూడా చాలా అంటే చాలా హెల్ప్ చేసింది guys. So thank you Rachana. ఆ శారీని తీసుకెళ్ళి ఆ బిందికైతే అలా మంచిగా టైట్గా కట్టేశాను. మిగిలిన క్లాత్ అంతా లోపలి చెంబుకు పెట్టేసి పైన టెంకాయ పెట్టి టెంకాయ పైన అమ్మవారి ఫేస్ని అయితే పెట్టాను. సో ఆ క్లిప్ అయితే మిస్ అయింది guys, really sorry for that. And next hands fix చేసాం. హ్యాండ్స్ ఫిక్స్ చేయడానికైతే ఎంత టైం పట్టిందంటే హ్యాండ్స్ లెగ్స్కే పట్టి ఉంటుంది మినిమం వన్ అవర్. మిగిలిందంతా చాలా ఈజీగా అయిపోయింది. ఆ హ్యాండ్స్ లెగ్స్ దగ్గర చాలా అంటే చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఫైనల్లీ జడ అనమాట. జడకి మెయిన్ కావాల్సింది ఏంటి, కుచ్చులు. మనమే ఎంతో ఇష్టంగా పెట్టుకుంటాం, మీరేమో తెలియదు గైస్, నేనైతే కుచ్చులు జడ చాలా అంటే చాలా ఇష్టంగా వేసుకుంటాను. అంటే ఏంటి రాసి నువ్వేమన్నా రోజు కుచ్చులు జడ వేసుకుంటున్నావా అనుకుంటారా? రోజు కాదండి, ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు కంపల్సరీ కుచ్చుల జడకి నేను మెయిన్ ప్రిఫరెన్స్ ఇస్తాను. నాకెందుకో తెలీదు, మంచిగా అనిపిస్తుంది. ట్రెడిషనల్ లుక్కి కుచ్చుల జడ ఒక మెయిన్ అని చెప్పచ్చు. నేనైతే చాలా ఇష్టంగా వేసుకుంటాను. మీరు కూడా ఎవరైనా ట్రెడిషనల్ లుక్కి కంపల్సరీ కుచ్చులు యూజ్ చేస్తారా? ఎవరైనా ఉంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా అమ్మవారికి జ్యువెలరీ మొత్తం వేసుకొని అలా అలంకరించుకున్న తర్వాత తోరణాలు కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఈ తోరణాలు వచ్చేసి తొమ్మిది ముళ్ళు వేసుకోవాలి. మధ్యలో ఒక ముడి, ఇటు సైడ్ ఫోరు అటు సైడ్ ఫోర్ వేసుకున్న తర్వాత మధ్యలో పువ్వు కట్టి అలా సెక్యూర్గా కట్టుకోవచ్చు. ఆ తోరణాలు మూడు ఐదు ఏడు తొమ్మిది అలా ముత్తైదులకు కూడా కట్టచ్చు. నేను మూడు తోరణాలు అయితే కట్టాను. ఒకటి అమ్మవారికి, ఒకటి నాకు, ఒకటి ఇంటికి వచ్చిన ముత్తైదుకి. అంటే నేను రచనకైతే ఆ తోరణం కట్టాను. సో ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఫుల్ వంటలు ప్రిపరేషన్స్లో ఉన్నారు అమ్మ. నేను నిద్రలేసే లోపల వంటలు అయితే స్టార్ట్ చేసేసారు. ఇంకా మనం నిద్రలేసి ఫ్రెష్ అయ్యి వచ్చి అమ్మవారికి మెయిన్ ఫస్ట్ బొట్టు కదా, ఎంత రూపు తెచ్చుకున్నా కూడా మన పసుపు కుంకుమ పెడితేనే ఆ కళ అనేది వస్తుంది. సో నేను అమ్మవారికి పసుపు కుంకుమ పెట్టి ఇంకా కలిశంకి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. నార్మల్గా కలిశం ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పెట్టుకుంటారు. నేను ఇదే ఫస్ట్ టైం అనమాట వ్రతం చేసుకోవటం అండ్ then కలిశం పెట్టుకోవటం. మన దగ్గర ఉన్న స్టీల్ చెమ్ము కానీ ఇత్తడి చెమ్ము, రాగి చెమ్ము లేదా వెండి, మా స్తోమతను బట్టి పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను వెండి చెమ్ము అయితే పెట్టుకున్నాను. ఇంకా వెండి చెమ్ముకి మొత్తం పసుపు అంతా పూసుకొని కుంకుమతో మంచిగా బొట్లు పెట్టుకొని దాంట్లో వాటరు అండ్ నెక్స్ట్ అక్షంతలు, పసుపు, కుంకుమ, ఫైవ్ రూపీస్ నాణ్యం, ఇంకా మంచి స్మెల్ కోసం జవాది పౌడర్ కానీ చిన్న పర్ఫ్యూమ్ బాటిల్ దేవుడి రూమ్లో కానీ ఉంటే అది కానీ వేసుకోవచ్చు. సో నేను జవాది పౌడర్ కనపడకపోయేలోపు పర్ఫ్యూమ్ అయితే వేశాను, ఫ్యూ డ్రాప్స్. చాలామంది కలుషంలో ఆకులు కూడా వేసుకుంటారంట కదా, నాకైతే కరెక్ట్గా తెలీదు ఏమేమి ఆకులు వేయాలి అనేసి. సో ఇదే నేను వదిన చెప్పింది, రచన చెప్పింది, నందు చెప్పి ఈ ప్రాసెసే నేను ఫాలో అయ్యాను. వీళ్ళు ముగ్గురు చేసుకునే ప్రాసెస్ నాకు చెప్తే ఆల్ మిక్సింగ్గా చేశాను. ఏది తప్పు చేశానో ఏది కరెక్ట్ చేశానో కూడా నాకు తెలీదు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు నేను ఏమన్నా తప్పు చేస్తుంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను నెక్స్ట్ టైం చేసేటప్పుడు డెఫినెట్లీ దాన్ని కరెక్ట్ చేసుకోనికైతే నేను ట్రై చేశాను. సో ఇలా అయితే కలశం పెట్టేసుకున్నాను, చూసేయండి. నెక్స్ట్ కలశం పెట్టుకునేటప్పుడు బొచ్చున్న టెంకాయ పెట్టుకుంటారంట. సో నేను అదే ప్రాసెస్ ఇక్కడ ఫాలో అయ్యాను. ఫస్ట్ టెంకాయ పెట్టేసి దానిపైన బ్లౌజ్ పీసు సమోసా షేప్ అయితే మడుచుకొని పెట్టుకున్నాను. సో ఏంటో వెల్తీగా అనిపిస్తే అమ్మ చెప్పింది పసుపు కుంకుమ పెట్టాలని. సో మళ్ళీ ఆ టెంకాయ తీసి పసుపు కుంకుమ పెట్టి సమోసా షేప్ మడుచుకున్న బ్లౌజ్ పీస్ని అయితే కలశం పైన పెట్టుకున్నాను. మనము ఏ పూజ చేసుకున్నా గణపతి అయితే ఆనవాయితీ కదా. సో నేను ఇక్కడ గణపతిని కూడా చేసుకొని గణపతిని ఇలా పూజించుకున్నాను. నేను స్టార్టింగ్లో అయితే చెప్పా కదా టీపై పైన ఈ శారీ సెట్ అవ్వలేదనేసి. సో ఆ శారీ నేను అమ్మవారికి కట్టిన శారీ రెండు సేమ్ అయిపోయినాయని చెప్పేసి తీసేసి ఎల్లో శారీని అయితే కప్పాను. అంతలోపు రచన కూడా అయితే ఫ్రెష్ అయ్యి వచ్చేసింది. ఇంకా డెకోర్ ఐటమ్స్ అన్నీ ఇప్పుడైతే సెట్ చేస్తున్నాం. నైట్ జస్ట్ అమ్మవారిని అయితే రెడీ చేసి పెట్టేసాం. మార్నింగ్ కలశం చుట్టూరు ఉన్న ఫ్లవర్ వాజెస్ ఇప్పుడు అమ్మవారికి చుట్టే పూలంతా ఇప్పుడు సెట్ చేసుకున్నాం. నెక్స్ట్ అమ్మవారికి ఏమేమి పిండి వంటలు అలాగే ఫ్రూట్స్ అలాగే పళ్ళెం వేసుకున్నాం. ఏమేమి నామాలు చదువుతాను ఏమేమి అష్టోత్తరాలు చదువుతాను అనేది ఫుల్ డీటెయిల్గా ఇంకొక వీడియోలో అయితే మీతో నేను షేర్ చేసుకుంటాను. సో అంతేమన్నమాట ఈ వీడియో. మరొక మంచి బ్లాగ్తో మీ ముందుంటాను. Please do like, share and subscribe. Bye guys.